పహల్గామ్‌లో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అసూలు బాశారు. అయితే ఈ ఘటనలో పలువురు త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు. అసోంకి చెందిన ఓ ప్రొఫెసర్ ఖురాన్‌లోని కల్మా ఏంటో తెలియకపోయినా దానిని చదువుతున్న వారితో శ్రుతి కలిపి దాడి నుంచి తప్పించుకున్నారు. అలాగే ఘటనా స్థలానికి వెళ్లడం ఆలస్యం కావడంతో కేరళకు చెందిన ఓ కుటుంబం దాడి నుంచి తప్పించుకుంది. తాము ఆర్డర్ చేసిన ఆహారం ఉప్పు ఎక్కువ కావడంతో లంచ్కు మళ్లీ ఆర్డర్ చేసింది. అదే వారి ప్రాణాలను కాపాడింది. కేరళకు చెందిన ఆల్బీ జార్జ్, ఆయన భార్య లావణ్య, వారి పిల్లలు, లావణ్య తల్లిదండ్రులు, మేనమామలు, మేనకోడళ్లు, వారి పిల్లలు కలిసి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన కొచ్చి నుంచి కశ్మీర్ పర్యటనకు బయలుదేరారు. ఏప్రిల్ పంతొమ్మిదిన శ్రీనగర్కు చేరుకుని రెండు రోజుల పాటు గుల్మార్గ్, సోన్మార్గ్ను సందర్శించారు. మంగళవారం బైసరన్ వ్యాలీకు వెళ్లే ముందు ఖచ్చితంగా తినాల్సిందేనని తన భర్త పట్టుబట్టారని లావణ్య చెప్పారు. రోడ్డు పక్కనే ఉన్న ఓ రెస్టారెంట్ వద్ద ఆగి ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేశామని, అందులో ఉప్పు ఎక్కువ కావడంతో రెస్టారెంట్ సిబ్బంది మళ్లీ తయారు చేస్తామని చెప్పారని, అలా దాదాపు గంటసేపు అక్కడే ఉండిపోయామని ఆమె అన్నారు. తర్వాత భోజనం ముగించుకుని ప్రయాణం కొనసాగించిన ఆ కుటుంబానికి బైసరన్ వ్యాలీకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉండగానే ఏవో శబ్దాలు వినిపించాయి. గుర్రాలు భయంతో వెనక్కి పరుగులు తీయడం చూశారు. టాక్సీలు వేగంగా దిగిరావడం, పర్యాటకుల అరుపులు వినిపించాయని, కానీ వారి భాష అర్థం కాలేదని లావణ్య పేర్కొన్నారు. అటుగా వస్తోన్న ఒక కారును ఆపి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేశారట. డ్రైవర్ మాట్లాడుతూ భద్రతా దళాలు పర్యాటకుల మధ్య సమస్యగా కనిపించినట్టు చెప్పాడట. ఇలాంటి ఘటనలు త్వరగా పరిష్కారం అవుతాయని ముందుకు వెళ్లమని అతడు చెప్పాడట. కానీ తీవ్రతను గ్రహించి ఆ ఫ్యామిలీ తిరిగి వెనక్కు వచ్చేసింది.